హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు మా వదినలు మా మరిదిని పెళ్లి కొడుకుని చేస్తున్నారు. దాని సందర్భంగా పనులు అయితే మొదలు పెట్టేశారు. మా వదినలు ఇద్దరు బాగా పనిచేస్తున్నారు, బిజీ. పెళ్లి కొడుకు ఇతనే ఫ్రెండ్స్. Say hi Nagul Sharif. పెద్దమ్మ, పెళ్లి కూతురు వాళ్ళ అక్క. ఈ రోజు Farida happy birthday, happy birthday to you Farida. Smile బో బర్త్డే ఫరీదా, బర్త్డే విషెస్ బోలో. Happy birthday to you, happy birthday to you Farida. క్లాప్సా క్లాప్సా. లడ్డువా మంగాయాపా. మా వదిన చాలా కష్టపడుతూ అందరి కోసం టీ అయితే ప్రిపేర్ చేస్తున్నారు చూడండి.
అందరికి రెస్ట్ ఉంటుంది, మాకు రెస్ట్ ఉండదమ్మా. అక్క అంట్లక్క బట్టలక్క అన్ని మేమే.
పాపం ఎంత కష్టపడుతుందో మా వదిన చూడండి. పెళ్లి కొడుకుని చేస్తున్నారు కదా, ఇంట్లో హడావడిగా ఉంది పనులు మొత్తం మా వదిన దగ్గరుండి అన్ని చూసుకుంటుంది. అందరికి టీ టైం అయింది. మా వదిన బిర్యానీ కుక్ చేస్తుంది. 6 kgs biryani చెక్క, యాలక్కాయలు, జీరా, బిర్యానీ ఆకు, బిర్యానీ స్పైసెస్, ఆనియన్స్, పచ్చిమిర్చి. పెద్దదిన చిన్నదిన ఇద్దరు కలిసి బిర్యానీ వండుతున్నారు అనుకుంటున్నారా? లేదండి, మా చిన్నదిన ఒక్కటే వండుతుంది. పెద్ద వదిన హెల్పింగ్, చిన్నదిన కుకింగ్. ఓకే, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, ఇంగ్లీష్లో ఏమంటారు? కొరియాండర్, పుదీనా లీవ్స్. ఇప్పుడిప్పుడే కొంచెం ఇంగ్లీష్ నేర్చుకుంటున్నాను, ఏమనుకోమాకండే. టమాటా, ఫరీదా, ఫరీదా. హాయ్. బోల్, బోల్తిని? తు నాని కనుకమ్మ. బిర్యానీకి తగ్గట్టు వాటర్, అంటే గ్లాస్ రైస్కి గ్లాస్ అండ్ హాఫ్ వాటర్, తగినంత సాల్ట్. గోంగూర పచ్చడి ప్రిపేర్ చేస్తున్న వదిన. దమ్కా భాజీ బోలో. దమ్కా భాజీని తెలుగులో ఏమంటారో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. బగారా గోంగూర చికెన్. పెళ్లి సందడి మొదలైంది. మెహందీ ఫంక్షన్ కూడా. చూడండి, మా పాప మెహందీ పట్టుకుంది, పెట్టుకుంది. హాయ్ బోల్. హాయ్. ఏ హాయ్. ఎసరు వచ్చేసింది, బియ్యం పోస్తున్నారు. మందారాల తోటలోన. బాయి కుకు అమ్మ, అత్త వదిన ఇద్దరు గోంగూర నూరుతున్నారు. మా వదిన, మా అత్త అయితే వీడియోలో పడాలని నా వైపు అలా చూస్తుంది, గోంగూర వదిలేసి. అత్త. మా బాబాయ్ వంట మాస్టర్ బాజీ గారు. మీకు క్యాటరింగ్ కావాలంటే నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి. నెంబర్ చెప్పండి బాజీ బాబాయ్.
955, 955.
955.
020.
020.
6210.
6210. ఎన్ని కేజీస్ కావాలన్నా వండుతారండి. కావాలంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. 200 కేజీస్, 500 కేజీస్ ఎన్నైనా మా బాబాయ్ ప్రిపేర్ చేస్తారు. మా వదిన మాత్రం 500 కేజీస్ మాత్రం చేయదండి, 5 కేజీస్ మాత్రమే చేస్తుంది. ఆల్మోస్ట్ బిర్యానీ రెడీ అవుతుంది.
పెట్టింది పానీ పోతే.
దబ్రా బింగా హై సకా హై. ఫూకో, ఫూకో, హాత్ భట్.